బుక్కావాని తైలములో చచ్చిన ఈగ పడుట చేత అది చెడు వాసన కొట్టును. మన యొక్క సాక్ష్య జీవితానికి సాదృశ్యముగా ఉన్నది బుక్కావాని తైలం. దానిలో ఒక ఈగ పడితే చాలు. ఏ ఈగ? పాపం అనేటువంటి ఈగ, అలాగే కోపం అనేటువంటి ఈగ, అలాగే దోషం అనేటువంటి ఈగ. అలాగే మనం చూస్తే గలతీలు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము 19వ వచనం నుండి మనం చదివినట్లయితే అక్కడ 15 ఈగలు ఉన్నాయి. అలాగే మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం చూస్తే అక్కడ కూడా కొన్ని ఈగలు ఉన్నాయి. అవి బట్టి అనుకోండి, మన జీవితంలో సాక్ష్యాన్ని కోల్పోతాం. మనకు ఉండాల్సింది ప్రేమిటువంటి మన గదిలో ప్రార్థన ఉండాలి, మదిలో వాక్యం ఉండాలి, బయట మన సాక్ష్యం బాగుండాలి. ఎప్పుడైతే బాగుంటే మన సువాసన వెదజల్లుచూ ఉంటాం. పరిమళ సువాసనగా మనందరం మార్చబడతాం.